Hi friends, welcome to RK Kanna Creations. Friends, మరి వనపర్తి జిల్లా ఖిల్లాఘనపురం గ్రామం సోలిపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరను పురస్కరించుకొని మరి ప్రతి సంవత్సరం ఈ యొక్క ఆనవాయితీ యొక్క అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన పోటీలను నిర్వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఈ యొక్క జాతరకు సంబంధించి, ఈ యొక్క పోటీలకు సంబంధించి మరి పూర్తి డీటెయిల్స్ అయితే మరి వారి దగ్గర తీసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ యొక్క పోటీలను ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారు, మరి జాతర ఏ రోజు నుండి మరి ప్రారంభమవుతుంది, మరి దానికి సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకుందాం. సార్, ఒకసారి మీ పేరు చెప్పి ఈ జాతర ఎప్పుడు నిర్వహిస్తారు, దానికి సంబంధించి.
నా పేరు తినేటి రవీంద్ర రెడ్డి అండి. నన్ను సోలిపూర్ రవణ అంటారు. మాది సోలిపూర్ గ్రామము. శ్రీ లక్ష్మీ నరసింహ యోగానంద స్వామి గారి యొక్క లక్ష దీపార్చన సందర్భంగా 125వ ఆయన సజీవ దహనం, సజీవ సమాధి అయిపోయి 125 సంవత్సరాలు అయిపోయింది. ఆ సందర్భంగా ఈసారి మనము ప్రత్యేకంగా లక్ష దీపార్చన కార్యక్రమం చేస్తున్నాం. ఈ నెల 19వ తారీఖు నాడు ప్రారంభమైంది. ఇలా 29వ తారీఖు. ఈ రోజుతో లక్ష దీపాలు అనేది కంప్లీట్ అయిపోతుంది. రేపటితో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. ఈరోజు బండలాగుడు కార్యక్రమం అని ప్రతి సంవత్సరం మేము 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈసారి కూడా గతంలో ఓన్లీ జిల్లా వరకు మాత్రమే బండల లాగుడు పోటీ ఉంటుండే ఎద్దులతోటి. కానీ ఈసారి అంతర్రాష్ట్ర ఎద్దుల పోటీ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే చాలామంది చుట్టుముట్టు గ్రామం ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, మా స్వామిగారి యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరూ కూడా వేలాది మంది భక్తులు, దాదాపుగా ఒక 4-5 వేల మంది ఈ యొక్క బండలాగుడు కార్యక్రమానికి వస్తారు. వీక్షించి మంచి సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసుకొని అందరూ కూడా మళ్ళీ వెళ్ళి రాత్రికి తేరు అనే ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని కూడా వేలాది మంది భక్తులు వస్తారు. అక్కడ అన్నదాన కార్యక్రమం, దీపాలు వెలిగించడం, చివరికి తేరు, ఇలాంటి మూడు కార్యక్రమాలతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. మేమేందంటే ఈసారి మొదటి ప్రైజు ఒక 60,000 రూపాయలు చెప్పడం జరిగింది. రెండో ప్రైజు ఒక 40,000, మూడవది 30, తర్వాత 25, 15, 10, ఆరు ప్రైజులు మేము ఇస్తామని చెప్పి మేము చెప్పడం జరిగిందండి. ఇది ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం ఉంటుందని అందరికీ మనవి చేస్తున్నాం.
ఓకే. మరి ఈ బహుమతులు మీ దాతల పూర్వకంగా, మీ ఓన్గా ఇస్తున్నారు ఎట్లా?
అంటే మేము ఈ ప్రత్యేకంగా లక్షదీపార్చన సందర్భంగా మేము చాలామంది దాతలు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ ఒక దాతలు ఇచ్చినటువంటి డబ్బులతోటే మేము ఈ యొక్క బండలాగుడు ఏవైతే ఈ ఆరు ప్రైజులు ఉన్నావో ఆ ప్రైజ్ కూడా ఆ దాతల ద్వారానే మేము ఇస్తాం.
మరి పోటీలకు కన్వీనర్స్ మీకు ఎట్లా సహకారం, ఇక్కడ జతలు కలవడానికి కానీ మీకు మొదటి నుంచి ఎవరు ఎట్లా?
అట్లేం లేదండి, ఇప్పుడు అందరి ఫోన్లు మాతోటి ఉండే. తర్వాత గిడ్డయ్య నాయుడు గారు ఈసారి నాకు పరిచయం కావడం జరిగింది. వారికే చెప్పాను ఫోన్ చేసి, నేను రెడ్డి గారు అందరినీ అన్నీ నేనే చూసుకుంటాను, 6 మంది కానీ 10 మంది కానీ ఎవరైనా ఎద్దులు వచ్చే ఏర్పాటు నేను చేస్తాను, మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు, చూసుకుంటానని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే గిడ్డయ్య నాయుడు గారు ఈరోజు ఒక 6 బండలాగుడు ఎద్దులు తీసుకురావడం జరిగింది, జతలను తీసుకురావడం జరిగిందండి.
జతలు.
అది విషయం.
ఓకే అన్న, మీరు ఓకేనా?
బ్రదరే ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడతారు.
మాట్లాడు. ఓకేనా మరి thank you అన్న. మరి ఈ యొక్క బండలాగుడు పోటీలను మరి యొక్క స్వామివారి ఆశీస్సులతో మరి విజయవంతంగా పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా భారీ ఎత్తున నిర్వహించాలని కూడా కోరుకుంటూ సెలవు. ఓకే, మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది మరి గౌరవ పెద్దల ఆధ్వర్యంలో. ఓకేనా మరి thank you.